ముస్లింలకు అతి పవిత్రమైన స్థలాలున్న దేశం సౌదీ అరేబియా ఈ దేశంలో అనూహ్య మార్పులు వస్తున్నాయి స్మృతి ఇరానీని ఏకంగా ముస్లింలు రెండవ అతి పవిత్రమైన ప్రాంతంగా చెప్పుకునే మదీనాకు స్మృతి ఇరానీని ఆహ్వానించారు ఒక హిందువును పైగా మహిళను ఆ దేశ హజ్ మంత్రి ఉమ్రా తఫిక్ బిన్ అల్ రబయ దగ్గరుండి మరీ తీసుకెళ్లారు మన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీతో పాటు మరో మంత్రి మురళీధరన్ కూడా తీసుకెళ్లారు ఆయన అత్యంత పవిత్రమైన ఈ ప్రాంతంలో మన మంత్రి ఫోటోలు కూడా దిగారు అయితే ఇది ప్రపంచ వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఒక హిందూ మహిళను పవిత్ర స్థలంలోకి సౌదీ అనుమతించడంపై వందలాది ముస్లిం దేశాల్లో చర్చ కూడా జరిగింది మన దేశంలో కూడా తీవ్ర చర్చ జరిగింది నాన్ ముస్లిం మహిళలను అనుమతించచ్చా అంటూ రకరకాల ప్రశ్నలు వేశారు చాలా మంది కానీ సౌదీ అరేబియాకు భారత్ పై ఉన్న అభిప్రాయాన్ని కొత్త పొంతలు తొక్కించేందుకు ఆ దేశం ఎలా ఘన స్వాగతం పలికింది ఎందుకంటే స్మృతి ఇరానీ మదీరా మాత్రమే కాదు మరో పవిత్రమైన ప్రవక్త అల్ మస్జిద్ అన్ నబాబీ మసీద్ ను కూడా సందర్శించి సంచలనం సృష్టించారు ఇది మాత్రమే కాదు ఇస్లాంలో మొట్టమొదటి మాస్క్ గా మహమ్మద్ ప్రవక్త నడయాడిన కూడా సందర్శించారు ఆ తర్వాత పర్వత ప్రాంతాల్లో కూడా తిరిగారు స్మృతి ఇరానీ విదేశీ మహిళను అందులో హిందువును నాన్ ముస్లిం కు అనుమతించడంపై పెద్ద దుమారం ఎరేగింది కానీ సౌదీ క్రౌన్ ప్రిన్స్ సల్మాన్ అల్ సౌద్ ఆదేశాల మేరకే భారత్ కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంలో భాగంగానే ఇలా చేశారని తెలియంది స్మృతి ఇరానీ మరో పవిత్రమైన స్థలమైన జడ్డాలోని అల్ కూడా సందర్శించారు అయితే భారత్ కు సౌదీ ఎరలేని ప్రాముఖ్యత ఇస్తోంది భవిష్యత్తు వైపు నూతనంగా అడుగులు వేయాలని సౌదీ యువరాజు భావించారు అందుకే ఈ ఏడాది నుంచి కర్మ పాటు మన సంస్కృతిని సంప్రదాయాలను కూడా మతాలు ధర్మం భాగంలో పొందుపరిచింది సౌదీ అక్కడి బడుల్లో ఈ పాఠాలను పిల్లలకు బోధిస్తున్నారు సింధు నాగరికత నుంచి రాముడి యొక్క సుగుణాలు మహాభారతంలోని పిల్లలకు ఉపయోగపడే కృష్ణుడి గీత బోధన ఇలా ఎన్నో పాఠాలను తరగతి సిలబస్ లో పొందుపరిచారు ఇవన్నీ ఇప్పుడు అక్కడ పిల్లలకు స్కూల్లో బోధిస్తారు ఒకప్పుడు హిందూ ఇతిహాసాలను కేవలం మతపరంగానే చూసేవారు సౌదీ రాజులు కానీ క్రౌన్ ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ మాత్రం ప్రపంచ సంస్కృతి సంప్రదాయాలు జీవితంలో మార్పులు తీసుకొచ్చే గొప్ప ఇతిహాస కథలను చిన్నప్పటి నుంచే నేర్పించాలని వాటిని మతం కోణంలో చూడొద్దని తెలియజేశారు దీంతో ఇప్పుడు సౌదీ పాఠశాలల్లో కృష్ణుడి గీత నుంచి రాముడి నీతివంతమైన కావ్యం కూడా బోధిస్తున్నారు భవిష్యత్తులో హిందూ సంస్కృతిలోని గొప్పతనం తెలిసేలా చేయడం భా చేర్చింది అంతేకాదు మంచితనం ఓపిక జీవితంలో ఎదిగే సమయంలో వచ్చే మార్పులను స్వీకరించడమే కాదు సవాళ్ళను ఎదుర్కొనేలా హిందూ దేవుళ్ళు ఏం చేశారు ఎందుకంత పవిత్రంగా వారు చూసుకుంటున్నారు భవిష్యత్తు తరాలకు తెలియజేయడమే వారి లక్ష్యం అందుకే రామాయణం మహాభారతం కర్మ సిద్ధాంతం బుద్ధి బోధిస్తున్నారు ఈసారి హజ్ యాత్రకు దాదాపుగా లక్షా ఐదు వేల మందిని భారత్ నుంచి అనుమతించనున్నారు ఈ మేరకు రెండు దేశాల మధ్య ఒప్పందం కూడా కుదిరింది ఆ ఒప్పందం కోసం పర్యటించారు మన వారికి ఎలాంటి ఇబ్బంది రాకుండా పూర్తి చేసుకునేలా అక్కడ వాలంటీర్లతో పాటు ప్రభుత్వ అధికారులతో చర్చలు జరిపారు మరోవైపు మన దేశ ఆయిల్ అవసరాలను పద్దెనిమిది శాతం సౌదీ అరేబియా పైగా మనం సౌదీకి చెల్లిస్తున్నాం ఇలా రెండు దేశాల బంధం మరింత బలపడింది ఇక నుండి సంస్కృతి సాంప్రదాయాల్లో కూడా భారత సౌదీ మైత్రి కొత్త పొంతల తొక్కనుంది ఏదేమైనా సరే భారత సంస్కృతి సాంప్రదాయాలకు ఇది గర్వ కారణం జై హింద్ జై శ్రీరామ్ మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి